ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం మాట్లాడుకోబోయే వాక్య భాగం ఏంటంటే, ఈరోజు అనేకులు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే కలిసి వస్తుంది, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే మాకే కష్టాలు ఉండవు, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే మాకున్న అనారోగ్య పరిస్థితులు తొలగిపోతాయి, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే అప్పులు తొలగిపోయి ధనవంతులం అయిపోతాం. ఇలాంటి అపోహల్లో వారు ఉన్నారు. కాబట్టి ఇలాంటి అవ అవగాహన లేని వారికి ఒక వాక్యం ద్వారా ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు అందరూ చూడవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. అయితే వాక్య భాగంలోకి మనం వెళ్ళినట్టయితే తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం, మొదటి తిమోతి నాలుగు మొదటి వచనం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందు దయ్యముల బోధ యందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టుల మగుదుమని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈరోజు చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాక్య భాగంలోనికి మనం వెళ్దామండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కనికరం కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువ. ప్రభు, మేము చదువుకున్న ఈ లేఖనాలను మాకు అర్థమగునట్లుగా మాతో మాట్లాడమని, మీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు దయచేయమని, మీ కృపా కాపుదల మాకు ఇంతవరకు ఇచ్చి నడిపించినందుకు వందనాలు. ఇక ముందు కూడా మీరే మమ్మల్ని నడిపించమని, నన్ను మరుగుపరిచి మీరు మాట్లాడమని, సమస్త మహిమ ఘనత ప్రభావములను ఆ ప్రభువు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పేరట ఈ ప్రార్థన మనం అడుగుచూ ఉన్నాము కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనం చదువుకున్న వాక్యం తిమోతి పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ అధ్యాయము మొదటి వచనం కదా. అందులో ఈ రోజున అబద్ధికులంట, కడవరి దినముల్లో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందు దయ్యముల బోధ యందు అని చాలా స్పష్టంగా దేవుడు రాయించాడు కదా. అంటే దయ్యముల బోధ అంటే ఏంటంటే, దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అని రాయబడి ఉంటుంది కదా. కానీ వీరు పాపులను రక్షించుటకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభువుని వీరు మా అప్పులు తీర్చడానికి, మా ఆరోగ్య సమస్యలు బాగు చేయడానికి, మరి మాకు సమస్తమును ఈ లోకంలో దయచేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారన్నట్టుగా సువార్త ప్రకటిస్తూ ఉంటారు. అయితే ఆయన అనారోగ్యాలతో ఉన్న వారికి ఈ లోకంలో ఉన్నప్పుడు ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అయితే దానికోసమే మనం ప్రభువుని వెంబడిస్తే ఈ లోకంలో మనకన్నా దౌర్భాగ్యులు లేరు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభువును ఎందుకు నమ్మాలి, ఎందుకు విశ్వసించాలి, ఎందుకు ఆయన వెంబడించాలంటే నిత్య జీవం కొరకు అని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వారలారా, కడవరి దినముల్లో అంట వారు ఏది నిషేధించాలో దాన్ని నిషేధించకుండా వీరు ఏమని చెప్తూ ఉంటారంటే, కొందరు వివాహం నిషేధించాలి, వివాహం నీకు ఇష్టమైతే చేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. అయితే అసలు మనం నిషేధించాల్సింది ఏంటి అంటే అంటే ఒకసారి ఐదవ అధ్యాయము ఆరవ అధ్యాయము తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పదవ వచనం ఒకసారి చూడండి ప్రియమైనటువంటి దేవుని వారలారా. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలలో తమ్మును తాము పొడుచుకొనిరి. చూడండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? ఈ లోకంలో ధనాపేక్ష అంట సమస్త కీడులకు అది మూలమని వాక్యం సెలవిస్తూ ఉంటే వీరు దాన్ని మానేయమని చెప్పకుండా ఈ కీడుని మీకు రాకుండా ఉండాలంటే ఆ ధనాపేక్ష, ఆ ధనాన్ని ఆశించే మనస్తత్వాన్ని మీరు వదిలేయండి అని చెప్పకుండా దానిపైనే వీరు ప్రేమను పెంచుకొని దాన్నే ఆశించి దానిపైనే వారు వారికి ప్రలోభాలకు గురి చేయడం ఇలాంటివి ఈ లోకంలో అనేకులు సేవకులు చేస్తూ ఉన్నారు. అందరూ కాదు కానీ కొందరు దేవుని వాక్యాన్ని బోధించేవారు ఉన్నారు. మరికొందరు అందరూ మా సంఘానికి రావాలి అనే ఉద్దేశంతో ఈ ప్రలోభాలను ప్రలోభాలకు వారిని గురి చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనం నిషేధించవలసింది ఏంటంటే ఈ లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం వీటన్నిటిని మనం విడిచి మనం ఈ లోకంలో ప్రభువును వెంబడిస్తే మనకు దేవుడు మనం అడగక మునుపే మన అక్కర్లేవో ఎరిగి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి తొందర తొందరగా మనం వాక్యాన్ని చాలా విషయాలు ఉన్నాయి నేర్చుకుందాం. అయితే అపోస్తలుల కార్యంలో ఒకసారి తీసినట్టయితే అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం ఒకసారి చూడండి. అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకుని సాధనమై ఉన్నాడు. తర్వాత వచనం కూడా చూడండి. ఇతడు నా నామము కొరకు ఎన్ని బాధలు అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పాను. చూడండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇక్కడ అననీయకు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, నీవు నేను పౌలును ఏర్పరచుకుని ఉన్నాను, నువ్వు వెళ్ళి ఆయనకు ప్రార్థిస్తే ఆయన చూపు పొందుకుంటాడు. ఆ తర్వాత ఆయన రాజుల ఎదుట, ఇశ్రాయేలీయుల ఎదుట, అన్ని జనుల ఎదుట నా నామాన్ని భరిస్తాడు, ఎన్ని బాధలు వచ్చినా అనుభవిస్తాడు అనే ఉద్దేశంతో ఆయన చెప్తూ ఉంటే, అననీయ ఆయన హింసకుడు కదా, హానికరుడు కదా, ఒకవేళ ఆయన దగ్గరికి వెళ్తే నాకేమన్నా హాని సంభవిస్తుందేమో అని ఆయన భయపడుతూ ఉంటే, లేదు నాయన, నేను ఆయనను ఏర్పరచుకుని ఉన్నాను, ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇంతకు ముందు హింసించాడు, దూషించాడు, బాధించాడు అనేకులను, అయితే ఇప్పుడు నా నామం కొరకు ఆయన బాధ పొందేంతగా ఆయన మారిపోయాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది చూడండి. చూడండి, తర్వాత ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని చెప్పుచూ ఉన్నాడు. చూడండి, ఈయన పౌలు గారు ఎన్ని బాధలు అనుభవించాలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనకు చూపించాడంట, చెప్పాడంట. ఈరోజు సేవకులు చెప్తున్న మాటలు ఏంటండి? ఈరోజు మా సంఘానికి వస్తే మీకు మేలు జరుగుతుంది, మా సంఘానికి వస్తే మీకు కలిసి వస్తుంది, మా సంఘానికి వస్తే మీరు ధనవంతులైపోతారు. ఈ మాటలు చెప్పవలసిన మాటల? యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చెప్తున్న మాటలు ఏంటి, వీళ్ళు చెప్తున్న మాటలు ఏంటి, ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి చూడండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, దేవుడు ఈ అన్ని చోట్ల ఉన్నాడు. ఆయన ఎక్కడైతే ఇద్దరు లేదా ముగ్గురు నా నామమును స్మరిస్తారో అక్కడ నేను ఉంటానని ఆయన సెలవిచ్చాడు కదా. తర్వాత నెక్స్ట్ చూడండి, తిమోతికి రాసిన రెండవ పత్రిక ఒకసారి చూసినట్టయితే, తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము, రెండవ అధ్యాయము మూడవ వచనం, రెండు మూడు. క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమ అనుభవించుము. ఇక్కడ పౌలు తిమోతికి పత్రిక రాస్తూ నీవు క్రీస్తు యొక్క క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె శ్రమ అనుభవించుము అని చెప్తున్నాడు ఆయన. చూడండి, ఈ రోజు ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇలా చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? ఆయన తోటి సేవకునిగా ఆయన సేవకునికి ఏమని చెప్తూ ఉన్నాడంటే, నీవు సేవకుని వలె నువ్వు శ్రమ అనుభవించాలి. సైనికుడు ఏం చేస్తాడండి? బార్డర్లో వెళ్ళి ఆయన నిద్రపోతాడా? బాగా తినేసి అన్ని ఇచ్చారు కదా అని, అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా అని ఆయన ఈ లోకంలో ఆయన సుఖాలను అనుభవించడానికి ఆ సైనికుడు వెళ్తాడా? కాదు కదా. ఈ మన దేశమును రక్షించుటకు మన భారతదేశంలో ఎందరో సైనికులు శ్రమ పడుతూ ఉన్నారు కదా. అలాగే మనము ఆత్మీయంగా ఆలోచిస్తూ ఉంటే ఈ సేవకులు కూడా ఈరోజు అనేకులను రక్షించేదానికి వారు శ్రమ పడాలి. అందుకే పౌలు గారు మాట్లాడుతూ క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా నువ్వేం పొందాలి? శ్రమ పొందాలి, శ్రమ అనుభవించాలి అని చెప్తున్నాడు. తర్వాత విషయం చూద్దాం ప్రియమైనటువంటి దేవుని వారలారా, థెస్సలొనీకి రాసిన మొదటి పత్రిక, థెస్సలొనీలకు రాసిన మొదటి పత్రిక ప్రియమైనటువంటి దేవుని వారలారా, తొందర తొందరగా చూసుకుందాం మనం.
తెస్సలోనికు మొదటి పత్రిక మూడు నాలుగు వచనాలు. మనము శ్రమను అనుభవించవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పి తిని కదా, అలాగనే జరిగినది, ఇది మీకు తెలియను. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరు ఎరుగుదర మీరు ఎరుగు ఎరుగుదురు కదా. చూడండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఆయన చెప్తున్న మాటలు ఇక్కడ, మనము శ్రమ అనుభవించవలసి ఉన్నదని నేను మీతో ముందుగా చెప్పి ఉన్నాను అంటాడు ఆయన కదా. ఆయన ముందుగానే చెప్పాను, అలాగే జరిగింది. మనము శ్రమను అనుభవించవలసిన వారము అని ఆయన సంఘంతో, తెసలోనికలు రాసిన సంఘంతో ఆయన మాట్లాడుతూ, మనము శ్రమల కొరకే, శ్రమ అనుభవించేందుకే మనము నియమించబడిన వారమని మీరెరుగుదురు అంటున్నాడు చూడండి. కాబట్టి మనము శ్రమ అనుభవించేదానికే ఈ లోకానికి వచ్చామని వాక్యం ఎంతో స్పష్టంగా సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మీరు ఆలోచించండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఈరోజు చిన్నపిల్లలు ఎగ్జామ్ రాసేందుకు ఎగ్జామ్ హాల్కు వెళ్తారు కదా. వెళ్ళినప్పుడు అక్కడ వారికి అక్కడ అన్ని సౌకర్యంగా ఉంటాయో లేదో తెలియదు, కానీ వారు రాసే ఆ పరీక్షలను బట్టి, వారికి వచ్చిన ప్రతిఫలమును బట్టి మాత్రం చివరిగా వాళ్ళు చాలా సంతోషిస్తారు, ఒక ఉన్నత స్థానానికి వెళ్తారని మాత్రం మనం గ్రహించాలి. కాబట్టి ఈ లోకంలో మనకు కూడా శ్రమలు రావచ్చు. అదే వాక్యం సెలవిస్తుంది, ఈ లోకంలో మీకు శ్రమ కలుగును అని ప్రకటన గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతం వరకు సహించువాడే జీవ కిరీటము పొందును అని ఉంటది. కాబట్టి మనకి ఈ లోకంలో శ్రమ అనుభవించి మనము దేవునితో కూడా యుగ యుగాలు సంతోషించేందుకు ఈ లోకంలో మనం శ్రమ పడాలి అని వాక్యంలో రాయబడింది కదా. కాబట్టి మనం రోమి రోమీయులకు రాసిన పత్రికలో కొద్ది మాటలు చూద్దామండి. రోమ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది పదిహేడు చూడండి. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడలనే క్రీస్తుతోడి వారసులము. చూడండి, ఇక్కడ కూడా చాలా స్పష్టంగా దేవుడు రాయించాడు. మనం పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో కూడా శ్రమ పడిన ఎడలనే క్రీస్తుతోడి వారసులము. చూడండి, మనం ఈ లోకంలో శ్రమ పొందాలి అని ఇక్కడ కూడా దేవుడు ఆయన వాక్యం ద్వారా రాయించాడు కదా. మనం ఈ లోకంలో శ్రమ పొందితేనే క్రీస్తుతో కూడా పాలి భాగస్థులమై అక్కడ సంతోషంగా యుగ యుగాలు, ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు ఉంటామో తెలియదు. మనం మనిషి జీవితము అరవై లేదా డెబ్బై సంవత్సరాలు, అధిక బలమైన ఎనభై సంవత్సరంలో అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఎంతకాలం ఒకవేళ అంతలోపే దేవుడు మనల్ని తీసుకెళ్ళవచ్చు. ఎందుకంటే ఆయన అందరికీ ఒక జీవితకాలాన్ని ఒక లిమిట్ ఇవ్వలేదన్నమాట. ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఆయన ఆయుష్నిచ్చాడు. కాబట్టి ఈ రోజు ఉండి రేపు మనం ఈ లోకాన్ని వదిలి దేవుని దగ్గరకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకంలో శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా మనం వాటిని ఎదుర్కొని పోరాడాలి. సామెతల గ్రంథంలో చివరిగా ఒకే ఒక్క మాట చూసుకొని మనం ముగించుకుందామండి. ఇరవై నాలుగవ అధ్యాయము, సామెతల గ్రంథం ఇరవై నాలుగు, సామెతలు ఇరవై నాలుగు పదవచనం చూడండి. ప్రియమైనటువంటి దేవుని వారలారా, శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేతకాని వాడవగుదువు. చూడండి, ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, శ్రమ దినమున నీవు కృంగిన యెడల చేతకాని వాడవగదువు అని చెప్తుంది. చూడండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ రోజు ఎంతమంది శ్రమల్లో ఉన్నారో నాకు తెలియదు. అయితే ఈ మాటలు దేవుడు మీకోసం రాయించాడు. మీరందరూ కూడా ఆలోచించండి. శ్రమ రోజున మనము కృంగిపోకూడదు, పడిపోకూడదు, ఎదిరించి పోరాడాలి. ఎలా ఎదిరించాలంటే, దావీదు గారు ఒక రోజు ఇశ్రాయేలు సైన్యం మీద గొల్యాతు అనే ఒక ఆ గొల్యాతు అనే ఒక వీరుడు వచ్చి సవాల్ విసురుతూ నలభై రోజులు రాత్రింబగళ్ళు ఆయన ఇశ్రాయేలును దూషిస్తూ ఉన్నాడు. మీలో ఎవరు మగవాళ్ళు లేరా, ఎవరు నాతో పోరాడే వారు లేరా అని ఆయన దూషిస్తూ ఉంటే, ఒకరోజు దావీదు మహారాజు వాళ్ళ అన్నలకు, వాళ్ళ అన్నలు ముగ్గురు సైన్యంలో పనిచేసేవారు కదా, వారికి ఆహారమునిచ్చి వారి క్షేమ సమాచారమును తెలుసుకుని రమ్మని యెషై అంటే దావీదు తండ్రి పంపించినప్పుడు ఆయన వెళ్ళాడు. అప్పుడు ఆయన దూషిస్తూ ఉన్నాడు. ఎవరు? గొల్యాతు అనే ఈ వ్యక్తి దూషిస్తూ ఉంటే, జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏ పాటి వాడు అంటాడు ఆయన. అలాగే ఆయన అక్కడున్న ఇశ్రాయేలీయులందరూ బహుభీతులైరి అని రాయబడి ఉంటది వాక్యంలో. వాళ్ళందరూ భయపడిపోయారు, బహుభీతులైపోయారు. అయితే దేవుని ఆత్మ కలిగిన ఆ దావీదు గారు మాత్రము చిన్నవాడే, చిన్నవాడైనప్పటికీ వారిని ఎదిరించి పోరాడి ఆ సమస్య నుండి ఆ ఇశ్రాయేలీల సైన్యం అంతటికి విజయం తెచ్చిన వీరుడుగా ఉన్నాడు. కాబట్టి మీరు ఆలోచించ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మనం శ్రమ శ్రమ రోజున కృంగిపోకూడదు, ఎదిరించి పోరాడాలి. దేవుడు అందులో నుండి మనకు విజయాన్ని దయచేసే దేవుడై ఉన్నాడు. మన దేవుడు జీవము గల దేవుడు అని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి మీరు శ్రమ రోజున కృంగిపోకండి, భయపడకండి, ఎదిరించండి, దేవుని సహాయం అడగండి, దేవుడు దయచేస్తాడు, అందులో నుండి మిమ్మల్ని విడిపిస్తాడు ఖచ్చితంగా. కాబట్టి అన్ని మనకు వెళ్ళిపోయిన యోబు గారు ఒక మాట అంటారు, యెహోవా ఇచ్చని యెహోవా తీసుకెళ్ళిన ఆయన నామమునకు మహిమ కలుగును గాక అని. అంటే ఇచ్చిన ఆయన తీసుకెళ్లే అధికారం ఆయనకు లేదా?
కాబట్టి నీకు ఇచ్చి చూస్తాడు, తీసుకెళ్ళి కూడా నిన్ను పరీక్షిస్తాడు. పరీక్షలో నువ్వు ఎలా నిలబడి పోరాడతావని ఆయన కనిపెడుతూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని వారులారా, ఈ మాటలు మీరు ఆలోచించండి. ఈ.